నమస్కారం అండి. మనం ఈరోజు ఇండస్ వ్యాలీ సీడ్స్ కంపెనీ వారి జొన్నలు ఫీల్డ్లో ఉన్నాము. అలా మీ పేరేమన్నా?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు.
నాగలాపురం.
యా ఊరు మీది?
నాగలాపురం.
నాగలాపురం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
అన్న, ఇది జొన్నలు ఏ రకమన్నా ఇది?
చైతన్య.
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 చైతన్య అనే జొన్నలు మీరు వేసుకున్నారు.
వేసుకున్నాం.
ఎన్ని ప్యాకెట్లు వేసినారన్న ఇది?
ఒక ప్యాకెట్ వేసినాం.
ఒక ప్యాకెట్ వేసినారు. అంటే ఒక అర్ధ ఎకరా వేసినారా?
అర్ధ ఎకరాకి ఎక్కువ ఉంటుంది. అర్ధ ఎకరా, అర్ధ ఎకరానే.
అర్ధ ఎకరాకు పైన ఉంది. అర్ధ ఎకరానే. ఎట్లా ఉందన్న ఇది జొన్నలు?
జొన్నలు బాగుంది.
బాగుందా?
బాగుంది, పంట కూడా బాగా వచ్చింది. మనకు
అంటే మనకు బాగుందంటే దీంట్లో ఇప్పుడు మీకు ఏం నచ్చింది దీంట్లో?
జొన్నలు కంకి బాగా వచ్చింది. పంట కూడా మనకు దిగుబడి బాగా వస్తుంది.
దిగుబడి కూడా బాగా వస్తుంది.
వస్తుంది.
మన కంకి కూడా చాలా బాగుంది కదా, సైజు కూడా చాలా పెద్దగా ఉంది.
కంకి కూడా చాలా బాగుంది.
సైజు కూడా మనకు ఇంత జంపు సైజు ఆల్మోస్ట్ వేరే ఏ దాంట్లో కూడా కనబడదు మనకి కదా.
జంప్ ఉంది. లేదు, ఇంతకుముందు వేస్తే కూడా ఈ కంపెనీ జొన్నలక అది రాలేదు.
యాది రాలే. అంటే వేరే కంపెనీల దాంట్లో పోల్చుకుంటే కూడా మన చైతన్య అనేది రాలే అంటున్నారు.
దీనికి చేతన లెక్క రాలే. చేతనేది బాగా వచ్చింది.
చైతన్య బాగా వచ్చింది. తర్వాత కలర్ కానీ దీంట్లో ఇప్పుడు వైట్గా ఉందా లేదా? ఇది వైట్గా ఉంది కదా.
వైట్గా ఉంది, వైట్గా ఉంది.
మనకు వైట్గా ఉంటే అమ్ముకొని కూడా మార్కెట్లో కూడా డబ్బు వస్తుంది.
విలువ డబ్బు వస్తుంది కొంచెం.
అట్లా హైట్ ఎట్లుందన్న? హైటు మీడియం హైటే, అంటే మనకు పెద్ద హైట్ లేకుండా మీడియం సైజులోనే ఉంది.
హైట్ కూడా బాగుంది, మీడియం హైటు లేకుండా మీడియం సైజులో బాగుంది ఉంది.
తర్వాత దీనికి బలం మందు ఏమైనా వేసినారా మీరు?
ఇంతవరకు వేయలేదు, బలం వేయలేదు.
ఇంతవరకు ఒక సంచి బలం మందు కూడా వేయలేదు మీరు. ఊకే మామూలుగా విత్తనం వేసినారు, నీళ్ళు కట్టుకున్నారు, స్ప్రే చేసినారు, అంతే.
ఇత్తనం వేసినాము, నీళ్ళు కట్టుకుంటూ ఉన్నాము, కలుపు తీసుకొని స్ప్రే చేసినాం. స్ప్రే అయితే 4 మార్చి చేసినాను.
మరి మీకు పెట్టుబడి కూడా తక్కువనే దాంతో.
తక్కువనే, ఏం పెట్టుబడి లేదు. కొంచెం కలుపు ఖర్చు కొంచెం అయితే అంటే ఇంకా మామూలుగా అవుతుంది కలుపు.
అదే బలం మందు అయితే ఓ సంచి కూడా బలం మందు వేసలేరు.
వేయలే, వేసింటే బాగుండు,
వేసింటే ఇంకా మీకు బ్రహ్మాండంగా హైట్ వస్తుండే.
పంట దిగుబడి వస్తుండే. కొంచెం ఎండలకి నీళ్ళు అవుతాయో సాలవు అని నిలబట్టింది.
ఒక సంచి బలం మందు కూడా వేయకుండా మనం చూసుకోవచ్చు ఫీల్డ్ ఈ విధంగా ఉంది చూడండి.
వేయలే. అయినా ఇప్పటికైనా ఒక 10 క్వింటాలు భయం లేదా, ఇది 10 క్వింటాలు వాళ్ళకి వస్తుంది.
అర్ధ ఎకరాకు తక్కువనే ఉంది.
తక్కువ ఉంది,
అదే అర్ధ ఎకరాకు తక్కువే ఉంది. రైతు 12 నుంచి 10 క్వింటాల దాకా రావచ్చు అని చెప్పి అంచనా చెప్తున్నాడు.
వస్తుంది, వస్తుంది కూడా
ఇంక ఎకరా మీద పోతే మీకు ఇంకా దండిగా వస్తుంది, ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. ముందుకు తర్వాత అది పత్తి వేసినాక ఇదే టైంలో మళ్ళీ అది వేయాలని ఇదే జొన్నలు అనుకున్నాం.
మళ్ళీ అదే ఇదే జొన్నలు వేయాలని మీరు అనుకుంటున్నారు. సరే, మీరు ఇంకా మీ తోటి రైతులకు చెప్పండి అన్న, ఈ వెరైటీ ఎట్లా ఉంది ఏం లేదు.
చెప్తాం, మన చేను పక్కల కూడా ఏమైనా వేరేటి చూసినారు కూడా చాలా మంది. ఈ ప్యాకెట్ జొన్నలది ఎక్కడ ఉంది అంటే ప్యాకెట్ చూపిస్తే తీసుకుపోయినాడు ఓ రైతు, ప్యాకెట్ తీసుకుపోయినాడు,
తీసుకుపోయినాడా? ఈ చేను చూసి వేరే రైతులు కూడా వేసుకున్నారు.
వేసుకున్నారు. అయినా వేరే జొన్నలు ఇటు రాలేదు, మొత్తం సుడి చచ్చిపోవడము, దుంపలు కట్టడం ఉండే.
చూడు చచ్చిపోవడం
ఈ జొన్నలు మాత్రం ఏం లేకుండా బాగా వచ్చింది.
చాలా ఫ్రీగా అదో చూసుకోవచ్చు మీరు.
చైతన్యది ఫ్రీ బాగుంది,
అదో ఈ విధంగా ఇట్లా ఉంటే ఏమవుతుందంటే గాలి తగిలి మనకు జొన్నలు అనేది క్వాలిటీ బాగా వస్తుంది, అవుటమ్ క్వాలిటీ బాగా వస్తుంది.
బాగుంటుంది, ఆగటం కూడా బాగా వస్తుంది.
ఎప్పుడైతే ముద్ద ఉంటుందో మనకు పెద్ద దిగుబడి రాదు అది.
దిగుబడి రాదు,
అట్లా చూసుకోవచ్చు రైతు సోదరులు. దయచేసి చైతన్య అనే విత్తనం మీరు వేసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
మంచిగా ఉంటుంది వేసుకుంటే కూడా రైతు కూడా.
ధన్యవాదాలు. రైతు కూడా వేసుకుంటే మంచిగా.